అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ఈడిగ సంఘం ఆధ్వర్యంలో ప్రముఖ సినీ నటుడు, సేవా గుణం కలిగిన మహానుభావుడు పునీత్ రాజ్ కుమార్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్ మరియు ఫ్రూట్స్ పంపిణీ చేయగా, అలాగే అన్నా క్యాంటీన్లో మూడు వందల మందికి ఉచిత అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈడిగ సంఘం నాయకులు మాట్లాడుతూ పునీత్ రాజ్ కుమార్ లాంటి గొప్ప వ్యక్తి ఈ లోకంలో లేకపోవడం బాధాకరమని, ఆయన జీవితకాలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, ఆయన చూపిన మార్గంలో నడవాలని నిర్ణయించుకున్నామని, అందుకే రాయదుర్గం పట్టణంలో ఈ సేవా కార్యక్రమాలను ప్రారంభించామని పేర్కొన్నారు. అలాగే భవిష్యత్తులో పునీత్ రాజ్ కుమార్ పేరిట ఓ ట్రస్ట్ ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈడిగ సంఘం అధ్యక్షుడు కెబి అశోక్, మర్రిస్వామి, గంగాధర, మారుతి, సిద్దప్ప, నీలకంఠ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పునీత్ రాజ్ కుమార్ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెడ్లు, రో రోగులకు బ్రెడ్లు, ఫ్రూట్స్ పంపించడం జరుగుతో పాటు అన్న క్యాంటీన్లో మూడు వందల మంది బీద వాళ్ళకి, పేదవాళ్ళకి అన్న సందర్భం జరిగింది.
ఈరోజు రాయదుర్గంలో ఈడిగ వాళ్ళు కమ్యూనిటీ సంఘం తరపున ఒక మహానుభావుని పేరుతో పునీత్ రాజ్ కుమార్ గారి పేరుతో ఒక ఫౌండేషన్ నిర్మించడం జరుగుతుంది. ఆయన అలాంటి మహానుభావుడు ప్రపంచంలో ఏ నూటికో కోటికో ఒక్కరు ఉంటారు. ఆయన చేసిన గొప్ప సహాయాన్ని బట్టి, ఆయన జీవించినటువంటి ఒక జీవితం ఎక్కడో ధనవంతుడు కాబట్టి ఆయన అంతటి ధనవంతుడు ఈ ప్రపంచంలో అందరికీ పేదలకందరికీ సహాయం చేసి పేదల గుండెల్లో వాళ్ళ హృదయాలలో ఆరని దీపమై వెలిగి ఉన్నాడు. కాబట్టి అలాంటి మహానుభావుడు నూటికో కోటికో ఒక్కరు ఉంటారని గ్రహించి వారు చేసినటువంటి గొప్ప సహాయానికి, ఆయన చేసిన మేలును బట్టి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి రాయదుర్గంలో ఆయన పేరుతో ఒక ఫౌండేషన్ నిర్మించి తర్వాత త్వరలోనే ఒక కమిటీ కూడా చేయబోతున్నారు. ఆయన పేరుతోనే అనేకమైన సేవా కార్యక్రమాలు చేయాలని ఆశపడుతూ ఇలాంటి గొప్ప గొప్ప కార్యములు చేసి గొప్ప గొప్ప సహాయాలు చేసి వాళ్ళు ఎంతో తృప్తి పొందినటువంటి వారికి వాళ్ళు చేసే సంకల్పాన్ని బట్టి, వారు చేసే ప్రయత్నాన్ని బట్టి, వారు చేసే మంచి పనులను బట్టి వారికి సదాకాలం దేవుడు వారికి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా సదాకాలం తోడుగా ఉండాలని కోరుతూ.